గత ఇరవై నాలుగు గంటల్లో అంతర్జాతీయ రాజకీయ, ఆర్థిక రంగాల్లో సంచలనాత్మక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇరవై ఆరు దేశాలు భారతదేశానికి నోటీసులు జారీ చేయటం, Bharat U K free trade agreement F T A ప్రపంచ దృష్టిని ఆకర్షించటం, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ పరిణామాలతో షాక్కి గురవ్వడం వంటి విషయాలను ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఈ వీడియోలో వాటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లు అయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై ఆరు దేశాల నోటీసులు అసలేం జరిగింది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం టారిఫ్లు, రష్యా నుంచి ఆయిల్ కొనుగోళ్లకు అదనపు ఇరవై ఐదు శాతం పెనాల్టీ కారణంగా ఇరవై ఆరు దేశాలు బంగ్లాదేశ్, ఇండోనేషియా, జపాన్, దక్షిణ కొరియా మొదలైనవి భారత్కు నోటీసులు జారీ చేశాయి. ఇవి భారత ఎగుమతులు, ముఖ్యంగా టెక్స్టైల్స్, జెమ్స్ అండ్ జ్యువెలరీ రంగాలపై ప్రభావం చూపవచ్చు. భారత్ అమెరికాతో ఇంటరిమ్ ట్రేడ్ డీల్ ద్వారా టారిఫ్లను తగ్గించే ప్రయత్నంలో ఉంది. ఈ దేశాలు భారత్తో సంబంధాలను పునర్విచారణ చేసే ప్రయత్నంలో ఉన్నాయని తెలుస్తుంది. ఈ నోటీసులు భారత్కు ఎందుకు పంపబడ్డాయి? దీని వెనుక అమెరికా భారత్ ద్వైపాక్షిక వాణిజ్య చర్చలు, రష్యాతో భారత్ ఆయిల్, ఆయుధాల కొనుగోళ్లు మరియు భారత్ యూకే ఎఫ్టీఏ వంటి అంశాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. ట్రంప్ గతంలో భారత్పై ఇరవై ఆరు శాతం టారిఫ్లను ప్రకటించి తర్వాత తొంభై రోజుల పాటు సస్పెండ్ చేశారు. అయితే ఇప్పుడు మళ్లీ ఇరవై ఐదు శాతం టారిఫ్లతో పాటు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నందుకు అదనపు ఇరవై ఐదు శాతం పెనాల్టీ విధించారు. దీంతో మొత్తం యాభై శాతం టారిఫ్లు భారత ఎగుమతులపై పడనున్నాయి. ఈ నేపథ్యంలో ఇతర దేశాలు భారత్తో తమ వాణిజ్య సంబంధాలను పరిశీలిస్తూ నోటీసులు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఈ నోటీసులు భారత ఎగుమతులపై, ముఖ్యంగా textiles, gems and jewellery, engineering goods వంటి రంగాలపై ప్రభావం చూపవచ్చు. భారత్ ఇప్పటికే అమెరికాతో ఒక ఇంటర్మ్ ట్రేడ్ డీల్ కోసం చర్చలు జరుపుతుంది. ఇందులో టారిఫ్లను ఇరవై శాతం కంటే తక్కువకు తగ్గించే అవకాశం ఉందని బ్లూంబెర్గ్ నివేదిక చెబుతున్నాయి. అయితే ఈ నోటీసులు భారత్కు ఒక హెచ్చరికగా ఉన్నాయి మరియు దీని ప్రభావం దీర్ఘకాలంలో ఎలా ఉంటుందనేది చర్చల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. Bharat U K free trade agreement F T A ఇటీవల సంతకం చేయబడిన ఒక మైలురాయి ఒప్పందం. ఈ ఒప్పందం రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగున భారత వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ మరియు U K U K business and trade secretary Jonathan Reynolds సమక్షంలో జరిగింది. ఈ ఒప్పందం ద్వారా యూకే నుంచి తొంభై శాతం ఉత్పత్తులపై భారత దిగుమతి సుంకాలను తగ్గించగా, భారత్ నుంచి తొంభై తొమ్మిది శాతం ఉత్పత్తులకు యూకేలో తక్కువ సుంకాలు వర్తించనున్నాయి. ఈ ఎఫ్టీఏ ఒప్పందం ప్రపంచ దృష్టిని ఆకర్షించటానికి ప్రధాన కారణం ట్రంప్ టారిఫ్ విధానాల నేపథ్యంలో భారత్ తన వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకోవటం, అమెరికా టారిఫ్లు విధించిన తరుణంలో భారత్ యూకే మధ్య ఒక ఒప్పందం ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. Indian Institute of Foreign Trade vice chancellor professor Joshi పేర్కొన్నారు. ఈ ఒప్పందం ద్వారా విస్కీ, కార్లు, ఆహార ఉత్పత్తులు వంటి రంగాల్లో రెండు దేశాల మధ్య వాణిజ్యం పెరగనుంది.
ఈ ఒప్పందం ఇరవై ఆరు అధ్యాయాలను కవర్ చేస్తుంది. ఇందులో వాణిజ్య సౌకర్యాలు, మేధో సంపత్తి హక్కులు, పెట్టుబడుల రక్షణ వంటి అంశాలు ఉన్నాయి. ఈ ఒప్పందం ద్వారా భారత్ తన ఎగుమతి మార్కెట్ను విస్తరించడంతో పాటు యూకే నుంచి ఆధునిక సాంకేతికత, పెట్టుబడులను ఆకర్షించే అవకాశం ఉంది. ఈ ఒప్పందం ట్రంప్ టారిఫ్లకు ఒక కౌంటర్గా భావించబడుతుంది. ఎందుకంటే అమెరికా మార్కెట్లపై ఆధారపడటాన్ని తగ్గించి యూకే, యూరప్, ఆసియా మార్కెట్లను బలోపేతం చేయడానికి భారత్ ప్రయత్నిస్తుంది. ఈ ఒప్పందం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ యొక్క వ్యూహాత్మక అటానమీని ప్రదర్శిస్తుంది. బ్రెగ్జిట్ తర్వాత యూకే తన ఆర్థిక సంబంధాలను విస్తరించే ప్రయత్నంలో ఉంది మరియు భారత్ దాని వేగాన్ని అభివృద్ధి చెందుతున్న మార్కెట్తో ఈ ఒప్పందంతో కీలక భాగస్వామిగా నిలిచింది. ఈ ఒప్పందం ద్వారా భారత్ తన ఎగుమతులను విస్తరించడమే కాకుండా యూకే నుంచి ఆధునిక సాంకేతికత, పెట్టుబడులను ఆకర్షించే అవకాశం ఉంది. ఎఫ్టీఏ యొక్క ప్రధాన లక్షణాలు: యూకే నుంచి తొంభై శాతం ఉత్పత్తులపై భారత్ దిగుమతి సుంకాలను తగ్గిస్తుంది మరియు భారత్ నుంచి తొంభై తొమ్మిది శాతం ఉత్పత్తులకు యూకేలో తక్కువ సుంకాలు వర్తిస్తాయి. దీనివల్ల textiles, gems and jewellery, pharmaceuticals, ఆహార ఉత్పత్తులు వంటి రంగాల్లో ఎగుమతులు పెరుగుతాయి. పెట్టుబడుల రక్షణ: ఈ ఒప్పందంపై ద్వైపాక్షిక పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. యూకే సాంకేతికత, ఆర్థిక సేవల రంగంలో భారత్లో పెట్టుబడులను పెంచుతుంది. అదే సమయంలో భారత కంపెనీలు యూకేలో విస్తరణకు అవకాశం పొందుతాయి. వాణిజ్య సౌకర్యాలు: ఈ ఒప్పందం కస్టమ్స్ ప్రక్రియలను సులభతరం చేస్తుంది. దీనివల్ల వాణిజ్య వ్యయం తగ్గుతుంది మరియు సమయం ఆదా అవుతుంది. ఈ ఒప్పందం ఫార్మాస్యూటికల్స్, సాంకేతికత రంగాలలో మేధో సంపత్తి హక్కుల రక్షణను బలోపేతం చేస్తుంది. ఇది రెండు దేశాల్లో ఆవిష్కరణలను ప్రోత్సహిస్తుంది. ఈ ఎఫ్టీఏ భారత ఆర్థిక వ్యవస్థకు బహుముఖ ప్రయోజనాలను అందిస్తుంది. ఎగుమతి వృద్ధి: భారత్ యొక్క టెక్స్టైల్స్, ఫార్మాస్యూటికల్స్, ఆహార ఉత్పత్తులు, జెమ్స్ అండ్ జ్యువెలరీ వంటి రంగాలు యూకే మార్కెట్లో విస్తరణ అవకాశం పొందుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత ఎగుమతులు యాభై బిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సాంకేతికత బదిలీ: యూకే నుంచి ఆధునిక సాంకేతికత బదిలీ ద్వారా భారత్ యొక్క IT, ఆర్థిక సేవల రంగాలు బలోపేతం అవుతాయి. ఈ ఒప్పందం ద్వారా చిన్న, మధ్య తరహా పరిశ్రమల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యంగా గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో. అమెరికా టారిఫ్ల నేపథ్యంలో ఈ ఒప్పందం భారత్కు యూకే, యూరప్ మార్కెట్లను విస్తరించడానికి సహాయపడుతుంది. దీనివల్ల అమెరికాపై ఆధారపడటం తగ్గుతుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై ఇరవై ఐదు శాతం టారిఫ్లతో పాటు రష్యా నుంచి ఆయిల్ కొనుగోళ్ల కారణంగా అదనపు ఇరవై ఐదు శాతం పెనాల్టీలు విధించారు.
దీంతో భారత ఎగుమతులపై మొత్తం యాభై శాతం టారిఫ్లు పడనున్నాయి. ఈ నిర్ణయం భారత ఎగుమతి రంగంపై తీవ్ర ప్రభావం చూపనుంది. ముఖ్యంగా టెక్స్టైల్స్, కార్పెట్లు వంటి రంగాల్లో. ఉత్తరప్రదేశ్లోని బదోహి వంటి ప్రాంతాల్లో కార్పెట్ తయారీదారులు ఈ టారిఫ్ల వల్ల ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ ఈ నిర్ణయం వెనుక రష్యాతో భారత్ వాణిజ్య సంబంధాలు ప్రధాన కారణంగా చెప్పబడుతుంది. రష్యా యుక్రెయిన్ యుద్ధ నేపథ్యంలో రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలపై అమెరికా ఒత్తిడిని పెంచుతుంది. భారత్, చైనా వంటి దేశాలు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తున్నాయని, రష్యా యుద్ధ యంత్రాంగాన్ని బలపరుస్తుందని ట్రంప్ విమర్శించారు. అయితే భారత్ తన రైతులు, చిన్న వ్యాపారుల ప్రయోజనాలను కాపాడుకోవటానికి రష్యాతో వాణిజ్యాన్ని కొనసాగిస్తుంది. ఈ టారిఫ్లు భారత ఆర్థిక వ్యవస్థపై జీరో పాయింట్ త్రీ శాతం వృద్ధి రేటు తగ్గుదలకు దారితీయవచ్చని నివేదికలు చెబుతున్నాయి. అయితే భారత్ యొక్క బలమైన డొమెస్టిక్ డిమాండ్, సర్వీస్ సెక్టార్ ఈ ప్రభావాన్ని కొంతవరకు తగ్గించగలవని నిపుణులు అంటున్నారు. ట్రంప్ ఈ నిర్ణయం అమెరికా భారత్ సంబంధాలను దెబ్బతీసినప్పటికీ దీర్ఘకాలంలో ఈ సంబంధాలు కొనసాగుతాయని చాథమ్ హౌస్ వంటి సంస్థలు అభిప్రాయపడుతున్నాయి. అమెరికా మార్కెట్పై ఆధారపడటాన్ని తగ్గించి U K, Europe, Asia, Africa, Latin America వంటి మార్కెట్లను బలోపేతం చేయాలి. ఇప్పటికే భారత్ యూకే, జపాన్, సింగపూర్, దక్షిణ కొరియా, యుఏఈ, ఆస్ట్రేలియాతో ఎఫ్టీఏలను కలిగి ఉంది. ఇంటరిమ్ ట్రేడ్ డీల్ ద్వారా టారిఫ్లను ఇరవై శాతం కంటే తక్కువకు తగ్గించేందుకు చర్చలను వేగవంతం చేయాలి. వ్యవసాయం, డైరీ రంగాల్లో భారత్ తన రైతుల ప్రయోజనాలను కాపాడుకోవాలి. టారిఫ్ల ప్రభావాన్ని తగ్గించడానికి ఎగుమతిదారులకు కొత్త ప్రోత్సాహకాలను ప్రవేశపెట్టాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఇప్పటికే కొన్ని ఇన్సెంటివ్లు ప్రకటించబడ్డాయి. రష్యా, చైనాతో సంబంధాలను కొనసాగిస్తూనే అమెరికాతో సమతుల్యత విధానాన్ని అవలంబించాలి. గత ఇరవై నాలుగు గంటల్లో జరిగిన ఈ పరిణామాలను భారత్కు ఒక సవాల్గా ఉన్నప్పటికీ దీర్ఘకాలంలో దాని ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే అవకాశంగా మారవచ్చు. భారత్ యూకే FTA ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచినప్పటికీ ఇరవై ఆరు దేశాల నోటీసులు, ట్రంప్ టారిఫ్లు భారత్కు ఒక హెచ్చరికగా ఉన్నాయి. ఈ సందర్భంలో భారత్ తన వాణిజ్య విధానాలను వైవిధ్యీకరించటం, ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయటం, స్ట్రాటజిక్ అటానమీని కాపాడుకోవటం ద్వారా ఈ సవాళ్లను అధిగమించవచ్చు.